సంచలన వ్యాఖ్యలతో వార్తల్లో నిలిచారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తన శాపం కారణంగానే హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారని ఆయన సంచలన ప్రకటన చేశారు. తనపై తప్పుడు కథనాలు ప్రసారం చేసిన తెలుగు మీడియా యాజమాన్యాలు ముప్పై రోజుల్లోగా క్షమాపణ చెప్పకపోతే వైఎస్సార్కు పట్టిన గతే పడుతుందని తీవ్రంగా హెచ్చరించారు. అనంతరం మీడియాపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తనపై ఒకప్పుడు కేసు విషయంలో కొన్ని తెలుగు ఛానళ్లు టీవీ నైన్ మినహా అత్యుత్సాహం ప్రదర్శించాయని, బ్రేకింగ్ న్యూస్ల పేరుతో దుష్ప్రచారం చేశాయని ఆరోపించారు.
మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నా ఇవ్వు, ఇంటింటికి పదిహేను వేలు ఇస్తాను, నీకు నీకు పదిహేను వేలు, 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 మూడు నెలలు పిచ్చివాగుడు వాగితే నీ ఇంటి ముందు వచ్చి ఆ రోజు ఎలా ప్రెస్ మీట్ పెట్టాను అలా పెడతాను, ధర్నా చేస్తాను. జగన్కి బుద్ధి లేక జనవరి నైన్త్ నేను ఆయన కలుద్దామని ఇంటికి వెళ్తే two thousand twenty four జనవరి విజయసాయి రెడ్డి నన్ను హోటల్లో వచ్చి కలిసిన తర్వాత యుద్ధం ఆరంభించారా? Be careful, ట్రంప్కే దిక్కులేదు, మీరంతా బచ్చా. మూడు.